భట్నవిల్లి శెట్టిపేటలో చెరువు దగ్గర త్రాచుపాము హల్చల్ చేసింది. శెట్టిపేట గ్రామంలో గల చెరువు దగ్గర ఆరు అడుగుల త్రాచుపామును గుర్తించారు. పామును చూసి స్థానికులు భయభ్రాంతులకు గురయ్యారు. స్నేక్ క్యాచర్ గణేష్ వర్మకు సమాచారం అందించారు. సంఘటన స్థలానికి చేరుకున్న గణేష్ వర్మ పామును పట్టి బంధించి తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా గణేష్ వర్మను పలువురు అభినందించారు.
ఇలా రా, ఫోటో తీది కదా, ఫోటో తీద్దా శ్రావణ్ దగ్గర. ఇంకా దగ్గరికి రావాయి బాబా అభి, ఫోటో తీయి ఒకటి దగ్గరికి రా.
అంటే ఆ రోజు అప్పుడు సార్ గురించి, సార్ గురించి దాన్ని ఏమో మీ మేచి మేచింతల మీద వేసి లోపల రాకుండా కోటు మీద ఉంటుందండి, కొన్ని ఉంటుంది రెండు లోపల.
దగ్గరికి తీసుకో,
దానికోసం మార్చారండి అప్పుడు.
అవుతుంది.
అప్పుడు నుండి జంపలు మారట్లేదండి, ఇంకా దాని మీద ఉండిపోయినాయి. వేసారు.
ఫోటో తీస్తావా?
రెండు బాబు లేట్.
కంగారు పడకండి, ఇవాళ భోజనం.